ఒంగోలులో janasena party నాయకులు balineni srinivasa reddy ఆధ్వర్యంలో కూడా janasena party జిల్లా ప్రచార కమిటీ కోఆర్డినేటర్ జడా బాలనాగేంద్రం గారి పర్యవేక్షణలో ఒంగోలులో భారీ ఎల్ఈడి స్క్రీన్లు ఏర్పాటు చేయడం జరిగింది. తిరుమల నుంచి కూడా పవన్ కళ్యాణ్ గారి ప్రసంగం ఒంగోలు ప్రజలందరూ కూడా ప్రతి క్షణం వీక్షించేందుకు కూడా మెయిన్ గా ఉన్నటువంటి ఎక్కడైతే జనం ఎక్కువగా క్రౌడ్ గా ఉంటారో వారందరూ కూడా ఇబ్బంది లేకుండా ఈ ఎల్ఈడి స్క్రీన్లు ఏర్పాటు చేయడం జరిగింది. మనతో జడా బాలనాగేంద్రం గారు ఉన్నారు. ఈ ఎల్ఈడి స్క్రీన్లు ఏర్పాటు చేయడం వెనుక ఉన్నటువంటి ముఖ్య ఉద్దేశం ఏందో మనం ఆయనతో ముఖాముఖిగా మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్, సనాతన ధర్మ పరిరక్షణకు కూడా మీరు ఇలాంటి కార్యక్రమం చేయడం కూడా janasena party ఆధ్వర్యంలో డిప్యూటీ సీఎం హోదాలో ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ గారి ప్రసంగం ఎవరు కూడా ఇన్ని స్క్రీన్లు పెట్టి మనం చూడాల. మీరు ఎలా ఫీల్ అవుతున్నారు దీనికి సంబంధించి?
ఒంగోలు నియోజకవర్గంలో balineni srinivasa reddy గారి ఆధ్వర్యంలో వారి సలహా మేరకు, వారి సూచనల మేరకు ఈ రోజున ఒంగోలు అసెంబ్లీ నియోజకవర్గంలో 5 చోట్ల భారీ ఎల్ఈడి స్క్రీన్లు పవన్ కళ్యాణ్ గారి తిరుపతిలో ఉన్న బహిరంగ వారాహి బహిరంగ సభని ప్రజలందరూ కూడా, ఒంగోలు నగర ప్రజలు, ఒంగోలు నియోజకవర్గ ప్రజలందరూ కూడా వీక్షించే విధంగా మెయిన్ సెంటర్లో అన్ని కూడల్లో ఏర్పాటు చేయడం జరిగింది. పవన్ కళ్యాణ్ గారు సనాతన ధర్మం కోసం 11 రోజులు దీక్ష చేసి నిన్న తిరుమలకి అలిపిరి మెట్ల ద్వారా పోయి స్వామివారికి పూజ చేసుకుని అక్కడ దీక్ష విరమింపజేశారు. ఈ రోజున తిరుపతిలో భారీ బహిరంగ సభలో ఏర్పాటు చేయడం జరిగింది. తిరుమల ప్రతిష్ట గురించి, లడ్డూల్లో జరిగినటువంటి కొవ్వు గురించి మాట్లాడిన దానికి ఈ రోజున హిందువులు యావత్ భారతదేశంలోని హిందువులు కూడా ఇవాళ చాలా సంతోషంగా ఫీల్ అవుతున్నారు. సనాతన ధర్మం చట్టం కావాలని పవన్ కళ్యాణ్ గారు పిలుపునిచ్చారు. ఆయన సనాతన ధర్మం చట్టం పిలుపునిచ్చిన మేరకు ప్రతి భారతదేశంలోని హిందువులు అందరూ కూడా పవన్ కళ్యాణ్ వెంట నడవాలి, పవన్ కళ్యాణ్ గారి భావాల్ని అందరూ కూడా పుణికిపుచ్చుకోవాలని మేము కోరుకుంటా ఉన్నాం. అలాగే భారతదేశం సర్వమత సమ్మేళనం, అన్ని మతాలను గౌరవిస్తుంది, అన్ని మతాల్లో చట్టాలు సక్రమంగా ఉన్నాయి. ఒక హిందుత్వంలోనే చట్టాలు సరిగా లేవు. దాన్ని ఆయన పవన్ కళ్యాణ్ గారు గ్రహించి సనాతన ధర్మం భారతదేశంలో అన్ని దేవాలయాల్లో చట్టం తీసుకురావాలని ఈ రోజున భారీ బహిరంగ సభ ఏర్పాట్లు చేయటం జరిగింది.
సార్, balineni srinivasa reddy గారి ఆదేశాల మేరకు కూడా ఒంగోలులో ఎన్ని సెంటర్లో మీరు ఎల్ఈడి స్క్రీన్లు ఏర్పాటు చేయడం జరిగింది?
ఒంగోలు నగరంలో అద్దంకి బస్ స్టాండ్, కర్నూలు రోడ్లో నవభారత్ బిల్డింగ్స్ ఎదురు, అలాగే కలెక్టర్ ఆఫీస్ ఎదురు, మళ్ళీ కొత్తపట్నం బస్ స్టాండ్ శివాలయం గుడి ముందు, అలాగే కొత్తపట్నం మండలంలోని కొత్తపట్నం పంచాయతీ ఆఫీస్ ముందు 5 భారీ స్క్రీన్లను ఏర్పాటు చేయడం జరిగింది. balineni srinivasa reddy గారి సహాయ సహకారాలతో ఈ ఎల్ఈడి స్క్రీన్లు ఏర్పాటు చేశాం.
ఈ సనాతన ధర్మం పరిరక్షణ కూడా ఒంగోలులో రాబోయే రోజుల్లో ఎలాంటి అంటే డివోషనల్ దైవానందిన కార్యక్రమంలో కూడా ఎలాంటి దైవ కార్యక్రమాలు చేయడానికి మీరు సంకల్పించారు?
మేము మా పార్టీ అధినాయకుడు పవన్ కళ్యాణ్ గారు ఆదేశానుసారం మేము దైవ కార్యక్రమాలు ఏ మతం అయినా సరే ఎవరికి ఇబ్బంది కలగకుండా ఎవరు అన్ని మతాలను గౌరవిస్తూ మన అన్ని మతాలను గౌరవిస్తానే మేము ఇటువంటి కార్యక్రమాలు చేపడటానికి మేము janasena party తరఫున ఎల్లప్పుడూ ముందుంటాం.
తిరుపతి సనాతన ధర్మ పరిరక్షణ బహిరంగ సభలో కూడా అయితే కొంతమంది ప్రతిపక్షాలు కానీ ఇవి కూడా ఇది ఓన్లీ ఒక హిందూ ధర్మానికే అధిక ప్రాధాన్యత ఇస్తున్నారని చెప్పి కూడా కొంతమంది ప్రతిపక్షాలు విమర్శిస్తా ఉన్నాయి. దీని మీద మీరు ఏమంటారు?
భారతదేశం సర్వమత సమ్మేళనం అండి, అన్ని మతాలను గౌరవిస్తారు. అదేవిధంగా ఇందాక పవన్ కళ్యాణ్ గారి తిరుపతిలో కూడా అన్ని మతాలను గౌరవిస్తాను, ముస్లిం మతాన్ని గౌరవిస్తాను, క్రిస్టియన్ మతం గౌరవిస్తాను. ఈ రోజున తిరుపతిలో హిందూ సాంప్రదాయం లడ్డూల విషయంలో డొల్లతనం బయటపడింది కాబట్టి హిందూ ధర్మం సనాతన ధర్మం చేయటానికి పూనుకున్నారు. అది ప్రజలందరూ కూడా, భారతదేశంలోని ప్రజలందరూ కూడా గమనిస్తున్నారు. అంతేగాని ఏ ఒక్క మతానికి janasena అధినాయకుడు డిప్యూటీ సీఎం అయినటువంటి ఏ మతాన్ని కొమ్ముగాయరు, అన్ని మతాలను మేము సమానంగా చూస్తాం. సర్వమత సమ్మేళనం భారతదేశంలో, దానికి అదే విధంగానే మేము అడుగులు ముందుకేస్తాం.
ఇప్పుడెప్పుడో వరల్డ్ కప్ ఫైనల్ వస్తుందంటే 2-3 చోట్ల మాత్రం స్క్రీన్లు ఏర్పాటు చేశారు. ఇప్పుడు janasena అధినేత అదేవిధంగా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి ప్రసంగం కూడా ఒక ఒంగోలుతో పాటు కాదు రాష్ట్రం మొత్తం కూడా చూస్తా ఉంది. రాబోయే రోజుల్లో మీరు దీన్ని దేనికి సంకేతంగా భావించవచ్చు?
janasena party బలపడటానికి, హిందూ ధర్మ పరిరక్షణకి, భారతదేశంలోని అన్ని మతాలు అందరూ కూడా ఐక్యంగా ఉండేదానికి, ఎవరి మతాలను వాళ్ళు కాపాడుకోవాలి అనే ఉద్దేశంతోనే ఈరోజు మేము ఎల్ఈడి స్క్రీన్ ద్వారా ప్రజలకు తెలియజేశాం.
ఒంగోలులో బాలినేని ఆదేశాల మేరకు కూడా janasena party జిల్లా ప్రచార కమిటీ కోఆర్డినేటర్ జడా బాలనాగేంద్రం గారు కూడా ఈ రోజు ఒంగోలు నగరంలో ఏర్పాటు చేసినటువంటి ఎల్ఈడి స్క్రీన్లన్నిటి వద్ద కూడా ఆయన పర్యవేక్షకులుగా వెళ్లి అక్కడ పరిశీలించి అక్కడ ఉన్నటువంటి కార్యకర్తలకు కానీ janasena నాయకులకు కానీ వీర మహిళలకు కానీ ఎలాంటి ఇబ్బందులు లేకుండా కూడా వాటిని నిత్యం పర్యవేక్షిస్తూ ఉన్నారు. రాబోయే రోజుల్లో కూడా వారిద్దరి నేతృత్వంలో ఒంగోలులో janasena party మరింత ముందుకు దూసుకెళ్లాలని కూడా P5 Media కోరుకుంటుంది. Cameraman Prashanth Ratnam, P5 Media, Ongole.